తెలుగుదేశం పార్టీ తరఫున నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేయబోయే అసెంబ్లీ అభ్యర్థులు, పదిహేడు ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు, వాళ్ళు ఇంకా బీఫామ్ ఇచ్చేంత వరకు కూడా మేము ఫిక్స్ అని చెప్పి మీరు స్టాండర్డ్గా ఏమీ ఫిక్స్ అయి ఉండకండి. ఏదో పీక ముక్కలు ఆకులు మార్చినట్లు, పీక ముక్కలు పీకలు పీకలే అంటారా, ఏమంటారు వాటిని, ఆకులు అంటారు, పీకల ఆ కార్డ్స్ మారినట్లు అవసరానికి తగ్గట్టు అది మార్చుకుంటూ పోయే ఆ సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి టీడీపీలో. డెఫినెట్లీ కొందరి మార్పు చేర్పులు అయితే డ్యామ్ షూర్, మీరు రాసి పెట్టుకోండి, డ్యామ్ షూర్. సో అందులో ప్రధానంగా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని బలం ఉన్నటువంటి కురుపాం నియోజకవర్గం ఏదైతే ఉంటుందో, కురుపాం నియోజకవర్గం పుష్పశ్రీవాణి గారు డిప్యూటీ సీఎంగా కూడా చేశారుగా. పద్నాలుగులో మేడం గారు గెలిచారు, పంతొమ్మిదిలో గెలిచారు. ఈసారి హ్యాట్రిక్ గ్యారంటీ అని చెప్పి కంప్లీట్ అంచనాలు ఉన్నాయి. సో అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా జగదీశ్వరి అనే ఆమెను ప్రకటించారు. అయితే ఇప్పుడు మళ్ళీ అక్కడ మార్పు చేర్పులకు చంద్రబాబు గారు పూనుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ను అక్కడ అడ్డుకోవడం కాదు, కనీసం వాళ్ళకు పోటీ ఇవ్వాలి అన్నా కూడా అక్కడ అభ్యర్థిని మార్చాల్సిందే అని చెప్పి చంద్రబాబు గారు ఒక అభిప్రాయానికి వచ్చేసి కురుపాం రాజకుటుంబానికి చెందినటువంటి ఎవరో ఒక వ్యక్తిని బరిలోకి దించబోతున్నారు. ప్రకటించడం ఒకటే తరువాయి అని చెప్పి మనకైతే పక్కా సమాచారం ఉంది. అక్కడ కురుపాం రాజవంశానికి చెందిన ఎవరినో చంద్రబాబు గారు బరిలోకి దించుతున్నారట. ఐదు మండలాల అయ్యా కురుపాంలో ఐదు మండలాలు ఏముంటాయి, బట్ పుష్పశ్రీవాణికి అయితే అన్ని మండలాల్లో అందరితోనూ దగ్గర సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గర పరిచయాలు ఉన్నాయి. సో హ్యాట్రిక్ కొట్టడం గ్యారంటీ అని అక్కడ ఆమె జగదీశ్వరి అని టీడీపీ నుండి, అక్కడ టీడీపీలో వర్గాలు ఉన్నాయి, ఆ వర్గాలను కలుపుకొని పోవట్లేదు అని, అండ్ వాళ్ళ భర్త కూడా ఎన్నికలు కూడా ఉల్లంఘించుకుంటూ కొన్ని కార్యక్రమాలు కొన్ని చేరికలు చేపట్టారని చెప్పి ఆయన మీద ఎలక్షన్ కమిషన్ బహిష్కరణ వేటేశారు. ఇప్పుడు చంద్రబాబు ఈమెను మార్చేస్తే అది మా నాయకురాలికి తీవ్రమైన అవమానము అని చెప్పి కూడా ఆమె వర్గం అయితే ఖచ్చితంగా భావిస్తూ ఉంది. అక్కడ అభ్యర్థిని మారుస్తారు అని చెప్పి సమాచారం వాళ్ళకు కూడా చేరింది. అయినా కూడా మార్చక తప్పదు, వైసీపీని కనీసం మనం ఢీకొట్టాలి అన్న మార్పు ఒకటి అక్కడ పరిష్కారం అని చెప్పి చంద్రబాబు అయితే భావిస్తున్నారు. ఒక కురుపాంలోనే కాదు, కొన్ని అనంతపురం జిల్లాలో మారుతున్నాయి, గుంటూరు జిల్లాలో మారుతున్నాయి, పశ్చిమ గోదావరి జిల్లాలో మారుతున్నాయి, తూర్పుగోదావరి జిల్లాలో మారుతున్నాయి, చాలా చోట్ల మారబోతూ ఉన్నాయి. నెల్లూరులో అన్నీ అనుకున్నట్లు జరిగితే వైసీపీ వ్యూ పాయింట్లో అక్కడ టీడీపీ చాలా మార్చుకోవాల్సి ఉంటుంది మళ్ళీ.
సో వెరసి మొత్తం మీద చంద్రబాబు గారిలో అయితే ఒక భయం, ఆందోళన టన్నులు టన్నులు ఉంది. ఏ అభ్యర్థులు కూడా మళ్ళీ వీళ్ళు సరైన అభ్యర్థులు అని చెప్పి నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆయనకు అంత కాన్ఫిడెన్స్గానే వస్తలేదు. వెరసి మొత్తం మీద అనుకుంటే మార్పు చేర్పులు పక్కా. సో బీఫామ్ తీసుకునేంత వరకు టీడీపీ అభ్యర్థులు అయితే అగ్నిపురం మీద కూర్చున్నట్లే భావించాల్సి ఉంటుంది.